నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కుబీర్ మండలం, పల్సి గ్రామం నందు విద్యార్థిని విద్యార్థులకు Social Justice for World Human Rights Council Uttara Telangana incharge chairman doctor సాపా పండరి మాట్లాడుతూ, యువత మత్తు పానీయాలకు బానిసలు అవుతున్నారని, మన పైన పెట్టుకున్న తల్లిదండ్రుల ఆశలను అడియాశలు చేస్తున్నారని, సిగరెట్, గంజాయి, గుట్కా, తంబాకు, వైన్, కొకైన్, వైట్నర్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని, లేనిపోని వ్యసనాలకు ఆసక్తి చూపి ఆత్మహత్యలకు కారకులవుతున్నారని, తల్లిదండ్రులకు కడుపుకోత మిగుల్చుతున్నారని, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ మాదక ద్రవ్యాల నిర్మూలన అంశంపై వ్యాసరచన పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు దొంతుల సురేష్ మరియు ఉపాధ్యాయ బృందం భాస్కర్ రెడ్డి, రాజశేఖర్, ఎర్రన్న, సాయి కుమార్, మధుసూదన్, ఎల్లన్న, లింగన్న, సంజీవ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులారా మరియు వేదికపై ఉన్నటువంటి పెద్దలు, గురువర్యులు, మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సహృదయపూర్వక నమస్కారాలు. Social Justice for World Human Rights Council యొక్క సెంట్రల్ చైర్మన్ శ్రీ కుప్ల విజయ్ కుమార్ గారు, మరి ఇక్కడ మన ఉత్తర తెలంగాణ చైర్మన్ అయినటువంటి డాక్టర్ పండరి గారికి ఆదేశాలు ఇచ్చారు. ఏంటిదంటే, సమాజంలో మద్యపాన ని- నిషేధం గురించి కానీ, మాదక ద్రవ్యాల గురించి ద్రవ్యాల గురించి కానీ, మరి ఆత్మహత్యల గురించి కానీ, ఇటువంటి ఏవి కూడా జరగవద్దని చెప్పేసి ఆదేశించడం ద్వారా డాక్టర్ పండరి గారు మరి డిగ్రీ కాలేజీలు కానివ్వండి, ఐఐటి కాలేజీలు కానివ్వండి, ప్రతి చోట వెళ్ళి వారికి చక్కని అవగాహన కల్పించడం కొరకు వెళ్తుంటూ ఇది చాలా చక్కని కార్యక్రమం. ఏమైపోతున్నారు ఐషి కొడుకులు, ఏమైపోతున్నారు చేతికొచ్చిన కొడుకులు, పందిలా పది మంది ఎందుకురా అని, నందిలా ఒక కొడుకు కొండంత బలమని, ఆపరేషను చేసుకొని ఆశలు పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రులు.
ఏమైపోతున్నారు ఐషు కొడుకులు, ఏమైపోతున్నారు చేతికొచ్చిన కొడుకులు, పందిలా పది మంది ఎందుకురా అని, నందిలా ఒక కొడుకు కొండంత బలమని ఆపరేషను చేసుకొని ఆశలు పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రులు. నాకు ఒక్కడే కొడుకు చాలని చెప్పేసి అందరూ ఆపరేషన్ చేసుకుంటున్నారండి. కానీ ఆ ఉన్న ఒక్క కొడుకులు కూడా ఎట్లా తయారవుతున్నారంటే, తల్లిదండ్రి పెంపకం సరిలేకనా మరి, ఊరి పెద్దలు చెప్పేవారు లేకనా మరి, చేతి కందకుండా చెడిపోయిరి వీరు, లేత వయసులోన మీసమొచ్చే లోపే మందుకు మరిగిరి మత్తులో తూగుతూ, భార్య పిల్లలపై బాధ్యతలు మరిచిరి, తల్లిదండ్రులపై ధ్యాస లేకనే పాయే, పండుగ పబ్బాలు పుట్టిన రోజంటూ, డిసెంబరు థర్టీ ఫస్ట్ కొత్త సంవత్సరం అంటూ దావత్తులు ఎలక్షన్లు అన్ని ఇన్ని కావు, ఏరులై పారెను సారసీసల జోరు. చిన్న పిల్లలు సైతం గమ్మత్తు అనుకొని.